హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు టిఫిన్లోకి ఇడ్లీ పల్లి చట్నీ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా ఒక చిన్న ముకుడు పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని పల్లీలు, పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి వేసి కొద్దిగా వేయించుకోవాలి. వేయించి పక్కన పెట్టుకొని అవి చల్లారనివ్వాలి. నెక్స్ట్ ఇక్కడ ఇడ్లీ పిండి చూడండి ఎంత బాగా పులిసిందో. చట్నీ రుబ్బి పెట్టుకున్నాక చిన్న ముకుడు పెట్టుకొని స్టవ్ మీద స్టవ్ ఆన్ చేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాల, ఎండుమిర్చి, కరివేపాకు, కొద్దిగా పసుపు వేసి మనం రుబ్బి పెట్టుకున్న చట్నీని అందులో వేసి ఉప్పు వేసి కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. చట్నీ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఇడ్లీ పాత్రలో సరిపడా వాటర్ వేసుకొని పెట్టుకోవాలండి. అవి కొద్దిగా వేడవనిద్దాం. వాటరు వేడైన తర్వాత ఇడ్లీ పెట్టుకుందామండి. ఇది పక్కన స్టవ్ మీద పెట్టేసుకుందాం మూత పెట్టి. నెక్స్ట్ ఇక్కడ సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, టమాటాలు అన్నీ సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. మేక కాళ్ళ కూర ఎలా వండాలో చూపిస్తానండి లంచ్లోకి. కొద్దిగా ఉప్పు, పసుపు వేసి కడిగి పెట్టుకున్నాను. ఒక నాలుగైదు సార్లు కడగాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ కొద్దిగా హీట్ అవ్వనివ్వాలి. తర్వాత బగారాకు, బిర్యానీ పువ్వు వేసుకొని కొంచెం వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అవి వేసుకొని మూత పెట్టి కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్లో ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గాలి. కొద్దిసేపు ఫ్రై చేసుకుందాం. కొంచెం సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. ఉల్లిపాయలు పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటే కర్రీ టేస్ట్ బాగుంటుంది. చూడండి ఉల్లిపాయలు వేగుతున్నాయి. మూత పెట్టి కొద్దిసేపు వేయించుకుందామండి. నెక్స్ట్ ఇటువైపు ఇడ్లీ పెట్టేసుకుందామండి. ఒకసారి ఇడ్లీ పిండిలో సరిపడా ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇడ్లీ ప్లేట్లకు నేనైతే క్లాత్ వాడతానండి ఇడ్లీకి, మీ ఇష్టం. క్లాత్ లేదనుకుంటే అది ఆయిల్ రాసుకొని కూడా వేసుకోవచ్చు ఇడ్లీలు, మన ఇష్టం, ఎలాగైనా చేసుకోవచ్చు. మనకు కావాల్సిన ఇడ్లీలు పెట్టుకొని వేసుకొని నేనైతే రెండు ప్లేట్లు పెట్టానండి. అందులో రెండు ప్లేట్లే వచ్చాయి, రెండు ప్లేట్లు పెట్టాను. నెక్స్ట్ ఇక్కడ ఇంకో ప్లేట్ అండి. మనకు ఎంత కావాలో చూసుకొని వేసుకోవచ్చండి, మన ఇష్టం.
ఇందులో వేసుకోవడం కూడా అయిపోయింది. రెండు ప్లేట్లలో వేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ ఏదైతే ఉందో అది కూడా పిండి మీద వేసేసుకోవాలండి, లేకపోతే మూత కరెక్ట్గా పట్టదు. రెండు ప్లేట్లలో వేసుకున్నాను. క్లాత్ అయితే మీదికి వేసుకొని పిండి మీదకి అనుకోవచ్చండి, ఏం పర్లేదు. ఇక్కడ వాటర్ అయితే మరుగుతున్నాయి. ఇడ్లీ ప్లేట్లు అందులో పెట్టేసుకుందామండి. పెట్టేసి మూత టైట్గా పెట్టి మీడియం ఫ్లేమ్లో కొద్దిసేపు ఉడికించుకుందామండి. ఆవిరి బయటకు పోకుండా ఉడికించుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు వేగిపోయాయి కదండి, ఒకసారి కలుపుకుందాం. ఉల్లిపాయలు బాగా వేగిపోయాయి. తర్వాత నెక్స్ట్ టమాటా ముక్కలు కట్ చే ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసి టమాటాలు ఉల్లిపాయలు బాగా మగ్గనివ్వాలండి. అవి కొంచెం మగ్గిన తర్వాత మూత పెట్టి మగ్గించుకుందాం. అవి కొంచెం మగ్గిపోయాయండి. ఇప్పుడు దీంట్లో నుంచి సగం ఒక ప్లేట్లోకి తీసుకుంటానండి విడిగా. తీసుకొని వాటిని మిక్సీ పట్టాలండి చల్లార్చుకున్న తర్వాత. సగం వరకు తీసుకుంటే గ్రేవీ బాగుంటుంది, థిక్ గ్రేవీ వస్తుందండి కర్రీకి. సగమే ఉంచేసుకున్నాను, సగం అయితే తీసి చల్లారబెట్టుకుంటున్నాను. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు వేసి ఒకసారి పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా నూనెలో వేగాలండి. అది కొంచెం వేగిన తర్వాత మూత పెట్టుకొని వేయించుకుందాం. సారీ, అది కొంచెం వేగిందండి, ఒకసారి కలుపుకుందాం. టమాటాలు మెత్తగా ఉడికాయి. నెక్స్ట్ కొద్దిగా పసుపు, కర్రీకి సరిపడా పసుపు వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న పసుపు ఉప్పు వేసి ఒక నాలుగైదు సార్లు కడిగి పెట్టుకున్న మేక కాళ్ళు వేసి నూనెలో వేగనివ్వాలండి. కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై అయితే బాగుంటాయి, కొద్దిసేపు ఫ్రై కానివ్వాలి.
అలా బాగా కలుపుకోవాలండి. కలుపుకొని ఒక్క నిమిషం మూత పెట్టి వేయించుకుందాం. చిన్న మంట మీద వేయించుకోవాలి. నెక్స్ట్ ఇటువైపు అయితే ఇడ్లీ అవుతుందండి. నెక్స్ట్ కొద్దిగా పచ్చి కొబ్బరి మిక్సీ గిన్నెలో ముందుగా టమాటాలు ఉల్లిపాయ ముక్కలు వేగినవి తీసి పెట్టుకున్నాం కదండి, అవి చల్లారిపోయాయి. మిక్సీ గిన్నెలో వేసి ఒకసారి మిక్సీ పట్టుకుందాం. మెత్తటి పేస్ట్లా పట్టుకోవాలండి. నెక్స్ట్ ఒకసారి మూత తీసి చూద్దాం. ఆయిల్లో బాగా వేగాయండి మేక కాళ్ళు. ఒకసారి కలుపుకుందాం. బాగా కలుపుకొని నెక్స్ట్ వచ్చేసి మనం రుబ్బి పెట్టుకున్న టమాటా ఉల్లిపాయ పచ్చి కొబ్బరి పేస్ట్ ఉంది కదండి, అది కూడా వేసుకోవాలి. ఈ కుక్కర్లో వేసుకొని ఒకసారి ఆ ఆ పేస్ట్ కూడా ఆయిల్లో మగ్గనివ్వాలండి. ఆయిల్లో మగ్గితే కొంచెం ఏమైనా పచ్చివాసన ఉన్నా కూడా అది పోతుందండి. కొద్దిసేపు మగ్గనిద్దాం ఆయిల్లో. ఆయిల్ పైకి వచ్చే వరకు మగ్గనిద్దాం. నెక్స్ట్ కర్రీకి సరిపడా కా ఉప్పు సారీ కర్రీకి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే కారం చూసుకొని వేసుకోండి. మసాలా గరం మసాలా ఉన్న ధనియాల పొడి ఇట్లా వేస్తాం కదండి, మళ్ళీ ఘాట్ అయిపోద్ది కర్రీ. ఉప్పు కారం వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక్క నిమిషం ఉంచుదామండి. ఆ ఉప్పు కారం ముక్కకు పట్టాలి. తర్వాత ఒక నిమిషం తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకొని కర్రీకి సరిపడా వాటర్ అండి. ఈ కాళ్ళు ఉడకడానికి కొంచెం వాటర్ ఎక్కువనే పడతాయండి. చాలా విజిల్స్ పెట్టుకోవాలి. ఇవి తొందరగా ఉడకాయి అని అంటారు, చూడాలి మరి. ఒక నాలుగైదు విజిల్స్ అయితే పెట్టుకుందాం మనం. సరిపడా వాటర్ వేసి కుక్కర్ మూత పెట్టేశానండి. ఒక ఐదు విజిల్లకైతే ఉడుకుతుంది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇడ్లీ కూడా రెడీ అయిపోయిందండి. తర్వాత ఈ ఇడ్లీ ప్లేట్లను బయటకు తీసుకొని ఆ పైన వేసిన క్లాత్ కొంచెం తీసేసి కొంచెం వాటర్ చల్లుకుంటే ఇడ్లీ అనేది ఈజీగా వస్తుందండి. కింద అతుక్కుపోయి ఉంటుంది అది. కొంచెం వాటర్ చల్లడం వల్ల ఏమవుతుందంటే కొంచెం తొందరగా వస్తుంది. చూడండి ఎంత బాగా వస్తున్నాయో ఇడ్లీలు. క్లాత్ మీద వేస్తే బాగుంటాయండి ఇడ్లీలు. ఈ ఆయిల్ పెట్టి చేసుకునే దానికంటే ఇలా బాగుంటాయి. నాకైతే ఇలానే ఇష్టం అండి. మేము ఎప్పుడైనా ఇలానే చేసుకుంటాము.
తీసిన ఇడ్లీలను ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. ఫస్ట్ మా బావకైతే పెట్టిచ్చేస్తాను. వేడిగా ఉన్నప్పుడు తింటేనే బాగుంటుందండి, చల్లగా అయితే ఇడ్లీ తినబుద్ధి కాదు కదా. నెక్స్ట్ ఇక్కడ చట్నీ ఇడ్లీ వేసి మా బావకైతే ఇచ్చేసానండి. మా బావ తింటుండు. నెక్స్ట్ ఇక్కడ టీ పెడుతున్నాను. టీ అయితే మరుగుతుందండి. సరిపడా చక్కెర, చాపత్తా వేసి పెట్టాను. నెక్స్ట్ ఇటు సైడు విజిల్స్ కూడా వస్తున్నాయండి. నేనైతే ఐదు విజిల్ వచ్చే వరకు ఉంచాను. చూడండి, మూత తీసాను, ఎంత బాగా ఉడికాయో. కొంచెం గ్రేవీ ఉంది. ఇష్టం కావాలనుకునే వాళ్ళు గ్రేవీ ఉంచుకోవచ్చు, లేదంటే మళ్ళీ కొద్దిసేపు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకోవచ్చండి. కాకపోతే ఇలా సూప్ ఉంటేనే బాగుంటుంది కదండి. గ్రేవీ కూడా ఎంత చిక్కగా ఉంది చూసారా. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి ఈ కర్రీ. కొద్దిసేపు నేను స్టవ్ మీద పెట్టానండి, కొంచెం చిక్కగా అయితే ఇంకా బాగుంటుందని చెప్పి పెట్టాను. చూడండి ఎలా ఉడుకుతుందో. ముక్క కూడా చాలా బాగా ఉడికిందండి. ఐదు విజిల్లకే చాలా బాగా ఉడికింది. చూడండి, ఇక్కడ పట్టి చూపిస్తాను ఒకసారి, పట్ ఉడికిందా లేదా అనేది చూపిస్తాను మీకు కూడా. చూడండి ఎంత బాగా ఉడికిందో. ఇట్లా పట్టుకుంటేనే మెదిపినట్టు అవుతుందండి, మెదిగిపోతుంది. చాలా బాగా ఉడికింది. సరిపోతుంది, ఐదు విజిల్ అయితే సరిపోతుంది నాకు తెలిసి. నెక్స్ట్ ఇక్కడ కొద్దిగా ధనియాల పొడి వేసుకున్నాను. ధనియాల పొడి వేసి లాస్ట్లో కొద్దిగా గరం మసాలా వేసి ఇంకా కొద్దిసేపు స్టవ్ మీదనే ఉంచుకుందామండి. ఇంకా కొంచెం దగ్గరికి రానిద్దాం. నెక్స్ట్ కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అది కూడా వేసుకొని ఒక రెండు నిమిషాలు అలా ఉండనిద్దామండి. ఇంకా కొంచెం చిక్కగా అయితే బాగుంటుందని చెప్పి మళ్ళీ పెట్టాను. మీ ఇష్టం, నచ్చితే పెట్టుకోవచ్చు, లేదంటే సూప్లా ఉండాలి అట్లనే ఉండాలి అనుకుంటే ఇట్లయినా బాగానే ఉంటుందండి. ఒక నిమిషం మూత పెట్టి, విజిలేం పెట్టొద్దండి, వట్టిగా ఊరికే మూత పెట్టుకోవాలి. చూడండి దగ్గరికి అయిపోయిందండి కర్రీ. చాలా బాగుంటుందండి కర్రీ మాత్రం, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో నచ్చినట్టయితే ఒకసారి మీరు కూడా మీరు కూడా ట్రై చేయండి. Please subscribe.